ఇప్పట్లో అయితే ఇంకా కొత్త పథకాలు అయితే లేవు. సూపర్ సిక్స్లో ఉన్న రెండు పథకాలు కూడా పెండింగ్లో పడిపోయినాయి. ఏం చేసినా ఇంకా రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాతే అని ఫిక్స్ అయిపోయిందంట తెలుగుదేశం పార్టీ, అందుకే సైలెంట్గా ఉంది అనేది. ఏంటి రెండు? ఒకటి నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి ఊసెత్తట్లేదు, ఎందుకంటే వాస్తవానికి మొన్న అసెంబ్లీ సమావేశాల్లో ఏమన్నా క్లారిటీ వస్తుందేమో అని అనుకున్నారు, క్లారిటీ రాలేదు. పైగా ఆడబిడ్డ నిధి గురించి ఏం చెప్పారు అప్పుడు? పీ ఫోర్కి అనుసంధానం చేస్తున్నారని స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రకటించారు. వాళ్ళ పత్రికల్లోనే పెద్ద పెద్ద హెడ్డింగులతో మెయిన్ పేజీల్లో రాశారు కదా ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో. అప్పుడు పేపర్లు చూస్తే తెలుస్తుంది, అర్థమవుతుంది. స్వయంగా Chandrababu నాయుడు గారే ఈ ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో నెల నెల పదిహేను వందలు ఇస్తానన్నది పీ ఫోర్కి అనుసంధానం చేస్తామన్నారు. తర్వాత ఏదో పీ ఫోర్ గురించి మరి ఏమైందో తెలియదు. ఇప్పుడు ఆ పీ ఫోర్ ఊసు ఇప్పుడైతే లేదు, ఇంకా మాట్లాడట్లేదు. ఎందుకంటే అప్పుడు జ్యోతి పత్రికలోనే ఆర్కే గారే ఈ పీ ఫోర్ ఒక చెత్త పథకం, ఒక పిచ్చి పథకం అని చెప్పి మొత్తం ఎడిటోరియల్ కాలం రాసుకొచ్చారు. తర్వాత కాస్తంత పీ ఫోర్ విషయంలో సైలెంట్ అయ్యారు. మరి ఎందుకు అయ్యారు అనేది క్లారిటీ లేదు. ఎప్పుడైతే పీ ఫోర్కి అనుసంధానం చేస్తానన్న ఆడబిడ్డ నిధి పథకం కూడా ఇంకా సైలెంట్ అయిపోయింది. మొన్న అసెంబ్లీలో ఒక మంత్రి గారు ఏమన్నారు, దాని మీద అధ్యయనం చేస్తున్నాం, పీ ఫోర్కి సంబంధించి టైం పడుతుంది అన్నారు. అంతే తప్ప పీ ఫోర్ ఇప్పుడు అమలు చేస్తాం, అప్పుడు అమలు చేస్తాం, ఒక డేట్ అయితే ఏం పెట్టలా. ఏది ఈ ఆడబిడ్డ నిధి పదిహేను వందలు, ఆ పదిహేను వందలు ఊసే లేదు. ఇక నిరుద్యోగ భృతి ఊసి కూడా లేదు. మేబీ ఈ రెండు పథకాలు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పెండింగ్లో పెట్టి ఎన్నికలకు వెళ్లే ముందు అమలు చేయాలని ఆలోచిస్తున్నారట. అప్పటి వరకు వీటి మీద సైలెంట్గా ఉండాలనుకున్నారంట. అందుకే మంత్రులు ఎమ్మెల్యేలు కూడా వీటి ఊసెత్తట్లేదు, వీటి గురించి ఎక్కడ మాట్లాడట్లేదు. అంటే ప్రధానంగా పదిహేను వందలు ఇవ్వడం అనేది చాలా పెద్ద పథకం. అది ఇస్తే దాదాపుగా చాలా కుటుంబాల్లో చాలా మంది మహిళలకి లబ్ధి చేకూరుతుంది. ఇప్పటి నుంచి ఇస్తే మర్చిపోతారు. దీన్ని పెండింగ్లో పెట్టి ఎన్నికలకు ముందు కనుక రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి దీన్ని అమలు చేస్తే ఒక్కసారిగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడితే వాళ్ళు ఆ లబ్ధి పొందిన ప్రయోజనాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఓటు రూపంలో చూపిస్తారు అనే ఆలోచన చేస్తుందట. మేబీ ఈ రెండు పథకాలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇచ్చే అవకాశం ఉంది అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చేస్తున్న విశ్లేషణ.